మేము పక్కా పొలిటికల్, వెంటనే మండలంలోని ఎఫ్ఏలను మార్చాలని టిడిపి నాయకులు కోరారు. ఈరోజు జరిగిన ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదికకు మండలంలోని టిడిపి నాయకులు పాల్గొన్నారు. ప్రజావేదిక జరుగుతుండగా డ్యూమా పీడీ అర్జున్రావు వద్దకు టిడిపి నాయకులు చేరుకొని వెంటనే నూతన ఫీల్డ్ అసిస్టెంట్లు నియమించాలని, వారి ద్వారానే నూతన పనులను చేపట్టాలని వారు సూచించారు.
Sir, twenty third twenty fourth financial year audit జరుగుతూ ఉంది. ఇదేదో జరిగిపోయింది, మాకు అర్థమవుతుంది. మేము ఎక్కువసేపు ఉన్నా కూడా పద్ధతిగా కూడా కాదు. కాకపోతే మేము రిక్వెస్ట్ చేస్తూ ఉంది ఏంటంటే, మాకు మేము న్యూగా న్యూలీ అపాయింటెడ్ ఎఫ్ఎస్ ఉన్నారు సార్. మేము ఎందుకంటే అది పొలిటికల్, అది పక్కా పొలిటికల్ సార్. వాళ్ళకి ఇమ్మీడియట్గా అపాయింట్మెంట్స్ ఇవ్వండి సార్. అది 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 దానికి ఇమ్మీడియట్గా ఆ లిస్ట్ పంపించేసి ఇమ్మీడియట్గా వాళ్ళతోటి పనులు చేయించండి.
సరేనన్న, సరేనన్న, ఆల్రెడీ లిస్ట్ కూడా ఇచ్చారు, నేను పంపిస్తాను. సరేనన్న, అలాగే, ఓకే, అలాగే,
అది ఓకేనా సార్? అది ఇంకెందుకు మనం ఎందుకు పని
మీరు అగ్రికల్చర్ ఏడీని కూడా పిలిపించాలి.
సరే,
సార్?
డిమాండ్ చేస్తాం.
చేయిస్తాం నాన్న.
తహసీల్దార్ కూడా ఉన్నాడా?
అది సార్, ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా వాళ్ళ రెగ్యులర్ ఇమ్మీడియట్గా తీసుకొని వర్క్ చేయించండి దేవయ్య గారు,
తహసీల్దార్ని కూడా పిలిపించాలి.
సరేనన్న, అలాగే అలాగే అలాగే.
ఓకేనా? అది వెళ్దాం పట్.